నమస్తే గురుగారు.
నమస్తే అమ్మా.
గురుగారు, మనకి ఈ మార్చి నెలలోని ధనుసు రాశి వారికి ఎలా ఉంటుందో తెలియజేస్తారా?
ధనుస్సు రాశి వాళ్ళకి మళ్ళీ కొంత కష్టకాలం ప్రారంభమైంది. గడిచిపోయిన 10 సంవత్సరాల్లో చాలా దెబ్బతిన్నారు. మధ్యలో కొద్దిగా బ్రీత్ వచ్చింది. అంటే పీకల దాకా మునిగిపోయి మనిషి బయటికి రాగానే కాస్త గాలి పీల్చుకుంటాం, అవునా?
అవును.
ఆ గాలి అనేది గత 3 సంవత్సరాలు గట్టిగా గాలి పీల్చుకున్నారు. కానీ మళ్ళీ ఇప్పుడు రాబోయే 3 సంవత్సరాలు, 2.5 సంవత్సరాలు కొంత జాగ్రత్త అవసరం, ప్రధానంగా ధనుసు రాశి వాళ్ళకి. ఎందుకంటే షష్టగ్రహ కూటమి చతుర్థ స్థానంలో ఏర్పడబోతుంది. దాంట్లో ప్రధానమైన గ్రహాలు ఏంటంటే శని, రాహువు, శుక్రుడు. జనరల్గా మానవుడు ఇబ్బంది పెట్టేది గురువు, శని, రాహుకేతువులే ప్రధానమైన గ్రహాలు. ఎందుకంటే జీవితంలో ఎక్కువ కాలం ప్లానెట్స్ ఆయా రాసుల్లో ఎక్కువ సమయం ఉంటాయి. శని భగవానుడు ఒక రాశిలో 2.5 సంవత్సరాలు ఒక రాశిలో ఉంటాడు. మరి ఎన్ని కష్టాలు వచ్చినా అక్కడి నుంచి మారడు ఆయన, 2.5 సంవత్సరాలు అక్కడే ఉంటాడు. శనికి ఉన్న అలవాటు ఏంటంటే పోతూ పోతూ వెనక్కి తిరిగి చేసే అలవాటు శని భగవానుడికి ఉంటుంది. ఒక్కసారి ఇట్లా వెనక్కి చూశాడంటే మళ్ళీ ముందుకు తిరగడానికి 6 నెలల సమయం పడుతుంది. అంటే వక్రగతి అంటారు. కాబట్టి శని అర్ధాష్టమ శనికి వెళ్ళబోతున్నాడు ఈ యొక్క శని భగవానుడు. తర్వాత గురువు కూడా సప్తమానికి వెళ్ళబోతున్నాడు ఈ యొక్క ధనుసు రాశి వాళ్ళకి. మరి ఇక్కడి నుంచి రాబోయే కాలం బాగుంది. కానీ వృత్తిపరంగా, ఉద్యోగపరంగా ఎటువంటి కొత్త నిర్ణయాలు తీసుకుంటానికి పనికిరాదు. ఈ రాబోయే 3 సంవత్సరాలు మీరు ఎటువంటి ప్రయత్నాలు, ఏదో అద్భుతాలు చేయాలని మాత్రం ప్రయత్నాలు చేయకూడదు, ప్రధానమైన సూచన. ఎందుకంటే ఏది చేసినా ఈ 3 సంవత్సరాల్లో మళ్ళీ దెబ్బతినే అవకాశాలు 100కు 100% కనపడుతుంది. మరి ఈ మార్చి మాసంలో మాత్రం ఇంకా జాగ్రత్తగా ఉండాలి. అంటే ఎప్పుడైతే చెడు ఫలితం ఉందని చెప్తుంటామో దానికి బేస్ ఆధారం అనేది మార్చి మాసంలోనే కొన్ని అడుగులు పడతాయి ఈ యొక్క ధనుసు రాశి వాళ్ళకి. కాబట్టి కొత్త కొత్త వ్యాపారాలు చేయకూడదు, కొత్త ప్రయత్నాలు చేయకూడదు, అద్భుతాలు చేయడానికి ఎటువంటి ప్రయత్నాలు పనికిరావు. మరి చేస్తున్న ఉద్యోగం అనేది జాగ్రత్తగా ఒళ్ళు దగ్గర పెట్టుకొని కనుక ఆచరించి చూసుకున్నట్లయితే ఉద్యోగ ప్రయత్నాలు అనేది ఇబ్బంది లేకుండా ఉంటుంది. మరి ఉద్యోగం లేని వాళ్ళు కనుక వస్తే ఖచ్చితంగా మార్చి లోపల గట్టి ప్రయత్నం చేయాలి. మార్చి దాటితే ఈ యొక్క ధనుసు రాశికి ఉద్యోగం దొరకడం కష్టం. ఉద్యోగం మారాలన్నా, ఉద్యోగ ప్రయత్నం చేయాలన్నా ఖచ్చితంగా శనికి హోమం, శనేశ్వర హోమం, రుద్రహోమం, మృత్యుంజయ హోమం, ఆయుష్ హోమాలు ప్రధానంగా చేయాలి. ఎందుకంటే ఇందాక మనం అనుకున్నాం శని ప్రభావం ఎట్లుంటుందో చెప్పుకున్నాం కాబట్టి ఈ సమయంలో నేను చెప్పిన 4 హోమాలు చేయడం వల్ల ఇబ్బందుల్లోంచి పడకుండా శని భగవానుడు కాపాడతాడు. ఎప్పుడైనా సరే ఎందుకు చేయాలి గురువుగారు అంటే, గురువుగారి కోసమో లేకపోతే గురువుగారిని పోషించడం కోసమో అదే అయ్యగారు డబ్బులు అడుగుతున్నారని ఎప్పుడు ఎవరు చేయక్కర్లేదు. ఇప్పుడు హెల్త్ బాగుండకపోతే ఒక రోగి డాక్టర్ దగ్గరికి ఎట్లా వెళ్తాడు? చెప్పింది ఆచరించకపోతే వచ్చేది గ్రహస్థితి ఎవరికి ఆగదు. ఇప్పుడు రాముల వారంతటి వాడే వనవాసానికి వెళ్ళాడు, ఆయనకన్నా మనం గొప్పవాళ్ళం కాదుగా.
కాదు. అవును.
గ్రహస్థితి అందరికీ సమానమే, నాకైనా నీకైనా ఎవరికైనా.
ఎవరికైనా.
పెడచెవిని పెడితే వాళ్ళకే ఇబ్బంది. కాబట్టి ఈ చెప్పదగ్గ సూచన ఏంటయ్యా అంటే, నేను చెప్పే 4 హోమాలు ప్రధానంగా చేసుకోవాలి ఈ యొక్క ధనుసు రాశి వాళ్ళు. చేసుకుంటే పీకల్లోతు కష్టాలకు వెళ్లకుండా వచ్చేదానికి మనం ఖర్చు పెట్టేదానికి దానికి దానికి సరిపోతుంది. లేదు ఇట్లాగే ముందుకు వెళదామంటే ఖచ్చితంగా బోల్తా పడతారు, దెబ్బతింటారు. కుటుంబ పరంగా దెబ్బతింటారు, ఉద్యోగపరంగా దెబ్బతింటారు, ఆయుష్యపరంగా కొన్ని అనారోగ్య సమస్యలు వస్తాయి, ప్రమాదాలు సంభవిస్తాయి, మరి కుటుంబంలో చికాకులు వస్తాయి, మరి భార్యాభర్తల మధ్య ఎడబాటు వస్తుంది. ఇవన్నీ కూడా ధనుసు రాశి వాళ్ళకి చెప్పదగ్గ సూచన. కాబట్టి చాలా జాగ్రత్తగా ఉండాలి. తర్వాత అన్నదమ్ములతో కొంత అనుకూలత ఉంటుంది, అన్నదమ్ములతో బాగానే ఉంటుంది. కానీ ఆరోగ్యపరంగా జాగ్రత్తగా ఉండాలి. వీక్నెస్, నరాల వీక్నెస్ వచ్చే అవకాశాలు బలంగా కనపడుతున్నాయి వృశ్చిక రాశి వాళ్ళకి. కొంత భార్యకి కూడా అనారోగ్య సూచనలు సూచిస్తూ ఉన్నాయి. ప్రధానంగా మార్చి మాసంలో, మార్చి అర్ధభాగంలో అంటే 15వ తారీఖు తర్వాత భార్యకు అనారోగ్యము, వృశ్చిక రాశి వాళ్ళకి అనారోగ్యము, ఉద్యోగ సమస్య ఖచ్చితంగా రాబోతూ ఉంది. కాబట్టి ఈ 3 విషయాల్లో జాగ్రత్తగా ఉండాలి. ధనుసు రాశి వాళ్ళకి ఎవరైతే సంతాన ప్రయత్నాలు చేస్తున్నారో, సంతానం కలుగక డాక్టర్ల చుట్టూ తిరుగుతూ ఏదైతే ఇబ్బందులు పడుతున్నారో వాళ్ళకి రాబోయే కాలం కొంత వ్యతిరేకంగా ఉందని చెప్పవచ్చు. ఎందుకంటే మీరు ఎన్ని మందులు వాడినా కాలం అనేది కొంత వ్యతిరేకంగా ఉన్నప్పుడు మీ ఆరోగ్య సమస్యలు ఎక్కువ అవుతాయి. ఒళ్ళుగుల్లా ఇళ్ళుగుల్లా అన్నట్టుగా డాక్టర్లకు డబ్బులు తగలబెట్టడం తప్ప సంతాన ప్రయత్నాలు ఈ రాబోయే 3 సంవత్సరాలు ఫలించవు. ఫలించవని ఎంత గట్టిగా ఎందుకు చెప్తున్నానంటే, జన్మజాతకంలో చూసుకోవాలి. జన్మజాతకంలో నాగదోషాలు ఉన్నట్లయితే వాటికి పరిహారం చేసుకొని అప్పుడు సంతానపరమైన ప్రయత్నాలు చేస్తే నువ్వు పెట్టే మందులు పనిచేస్తాయి తప్ప, లేకపోతే సంతానపరంగా విఫలం జరుగుతుంది. పిల్లల పరంగా పిల్లల కోసం హయ్యర్ ఎడ్యుకేషన్ ఎవరైతే ప్రయత్నాలు చేస్తున్నారో వాళ్ళకి కొంత వ్యతిరేక కాలంగా చెప్పవచ్చు ఈ మార్చి మాసం. కాబట్టి ఈ మార్చి తర్వాత కనుక ప్రయత్నాలు చేస్తే హయ్యర్ ఎడ్యుకేషన్ చదువుకునే వాళ్ళు కానివ్వండి, విదేశీ వ్యవహారాలు ప్రయత్నం చేసేవాళ్ళు ఈ మాసం కొంత వ్యతిరేకంగా ఉందని చెప్పవచ్చు ఈ యొక్క ధనుసు రాశి వాళ్ళకి. తర్వాత షేర్ మార్కెట్ చేసేవాళ్ళు ఈ నెల కూడా, ఈ నెలే కాదు రాబోయే 2.5 సంవత్సరాలు అట్లాంటి వాటిల్లో వేలు పెట్టకుండా ఉండడం మంచిది.
మంచి.
ఓకే.
ఇంతకుముందు సంపాదించుంటారు ధనుసు రాశి వాడు షేర్ మార్కెట్లో. సహజంగా మానవుడు ఆశాజీవి అనుకుంటాం.
<laughs>
సహజంగా షేర్ మార్కెట్ ఎట్లా ఉంటుంది అంటే 10,000 రాగానే ఇంకో 10,000 పెడదాం, 20 వస్తుంది కదా అనిపిస్తూ ఉంటుంది మనసు.
అనిపిస్తుంది.
ఎందుకంటే ధనం కలియుగంలో మనిషి ధనం బంగారం ఆకర్షిస్తూ ఉంటుంది.
అవును.
కాబట్టి షేర్ మార్కెట్ వాళ్ళు పొరపాటున కూడా వాడి జోలికి పోకూడదు.
నిజమే.
ఎట్టి పరిస్థితుల్లో చాలా జాగ్రత్తగా ఉండాలి. షేర్ మార్కెట్ రంగం వారు, మరి వ్యాపార రంగంలో ఉన్నవాళ్ళు ఖచ్చితంగా కొంత దూరంగా ఉండడం అనేది చెప్పదగ్గ సూచన.
గురుగారు, ఈ ధనుసు రాశి వారికి పరిహారం ఏమైనా ఉందా?
తప్పనిసరిగా ఈ ధనుసు రాశి వాళ్ళకి అర్ధాష్టమ శని రాబోతుంది కాబట్టి ఖచ్చితంగా ప్రధానంగా ఎంత తొందరగా చేస్తే అంత మంచిది. ఏంటయ్యా అంటే నేను చెప్పే 4 హోమాలు, శని హోమం, రుద్రహోమం, మృత్యుంజయ హోమం, ఆయుష్ హోమాలు చేస్తే నేను చెప్పిన చెడు ఫలితాలు ప్రభావం తగ్గుతుంది. అంటే తలకాయ బయలు యోగం ఉందనుకోండి, ఎదురు దెబ్బ తగిలి తప్పిపోతుంది. చెయ్యి తెగే యోగం ఉందనుకో, చెయ్యి తెగడం కూడా తెగడమే, మరి బ్లేడుతో తెగడం కూడా తెగడమే అంటారు, చెయ్యి తెగడమే అంటారు, అవునా?
తెగడం. అవును.
అట్లా అవి చేయడం వల్ల ఏదో చిన్న బ్లేడు దిగో ఈ యొక్క దోషం ఆ రూపంగా వెళ్ళిపోతుంది.
ఓకే గురుగారు.
కాబట్టి ఖచ్చితంగా ఈ 4 హోమాలు చేసినట్లయితే అనుమానం లేకుండా ఇబ్బందుల నుంచి బయటపడతారు. అది కూడా చేయలేని వాళ్ళు శివారాధన, శనీశ్వర దోష నియమాలు, శనికి ఆరాధన చేయటం అనేది ప్రధాన అంశం.
ఓకే గురుగారు, చాలా చక్కగా తెలియజేశారు. ధన్యవాదాలు.
నమస్తే.